Hi, welcome back to my channel. ఈరోజు కథ అనుకోని పరిణయం పదో భాగాన్ని వినేద్దాం. శ్రీమన్ వినిత కోపంగానే ఉంటున్నారు. మామూలుగా పలకరించుకోవడం అంతవరకే ఉంటున్నారు. ఈ గ్యాప్లో వినిత మాత్రం కొద్ది కొద్దిగా అర్జున్కి దగ్గరవుతుంది. రోజు ఆఫీస్లో మాట్లాడుకోవడం, నవ్వుకోవడం, జోక్ చేసుకుంటున్నారు. ఇంటికి రాగానే శ్రీమన్తో మాత్రం కోపంగా ఉంటుంది. శ్రీమన్కి ఏం అర్థం కాదు వినిత ఇలా ఎందుకు ప్రవర్తిస్తుందో. చిన్న చిన్న విషయాలకే పెద్దగా రియాక్ట్ అవుతుంది. శ్రీమన్ వినిత దగ్గరికి వెళ్ళి తన నిదానంగా కూర్చోబెట్టి, అసలు ఎందుకు కోపంగా ఉంటున్నావు? ఫ్యామిలీ అన్నాక చిన్న చిన్న గొడవలు అవుతాయి, నువ్వు దాన్ని పెద్దగా చూస్తున్నావు, అసలు నీ మనసులో బాధ ఏంటో చెప్పు అన్నాడు. నువ్వు నన్ను సరిగ్గా పట్టించుకోవట్లేదు, ఏమైనా మీ అక్క, మీ చెల్లి, మీ అమ్మ, మీ నాన్న నా మనసేంటో తెలుసుకోవట్లేదు అంటుంది. నాకు ఫ్యామిలీ ఉండాలా? అమ్మా నాన్నను చూసుకోకపోతే నేనొక్కడే కదా, ఎవరు చూసుకుంటారు? చెల్లె బాధ్యత కూడా నాదే కదా. నాకు ఫ్యామిలీ ఎంత ఇష్టపడతాను, నిన్ను కూడా అంతే ఇష్టపడతాను. నువ్వు ప్రతిదానికి తప్పుగా అర్థం చేసుకోకు. రే వినిత, మనిద్దరి మధ్యలో గొడవ పోవాలి, మనం అన్యోన్యంగా ఉండాలి, మనకంటూ ఒక కుటుంబం, పిల్లలు కావాలి. మనం ఒక సిక్స్ మంత్స్ అమెరికాకు వెళ్దాం. అమెరికాకా? ఎందుకు? నేను రాను, ఇక్కడ నేను జాబ్ చేస్తున్నాను కదా. నువ్వు మనకి ప్రైవసీ ఉండట్లేదని కోరుకుంటున్నావు కదా, అక్కడ కూడా ఒక కంపెనీ స్టార్ట్ చేస్తున్నాను, నువ్వు చూసుకో, అక్కడ మనిద్దరమే ఉంటాం, ప్రైవసీగా ఉంటుంది. నేను అలా రాను, జాబ్ పోతుంది అంటుంది. ఏం పోదు, ఒక సిక్స్ మంత్స్లో లీవ్ పెట్టుకో, నీకు అక్కడ నచ్చితేనే ఉందాం, లేకుంటే లేదు. సరే, నేను ఈలోపు మా అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళొస్తాను, ఒక వన్ వీక్ ఉంటాను. నేను వచ్చి డ్రాప్ చేయాలా? ఇద్దరం కలిసి వెళ్దామా? నేను డ్రాప్ చేసి వచ్చేస్తాను అంటాడు. సరే అని చెప్పి మర్నాడు ఉదయం వినిత వాళ్ళ అత్తయ్య దగ్గరికి వెళ్ళి, అత్తయ్య నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాను, వన్ వీక్ తర్వాత వస్తాను అంటుంది. సరే అమ్మా అని చెప్తుంది. అమ్మా నేను వినిత వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేసి నైట్ వరకు వచ్చేస్తాను అంటాడు. సరే నాన్న జాగ్రత్త, బాగా నైట్ అయితే రాకు, తెల్లవారినాక రా అని చెప్తుంది. శ్రీమన్ వినితను తీసుకుని బయలుదేరుతాడు. మధ్యలో హోటల్లో లంచ్ చేసి తను హ్యాపీగా చూసుకోవాలని ఆరాటంతో మంచిగా జోక్ చేస్తూ వినితను నవ్విస్తూ వాళ్ళ ఇంటి వరకు వెళ్తాడు. ఇంటి ముందు కారు రాగానే జానకి అనుకుంటుంది, ఈ టైంలో ఎవరు అని చెప్పి బయటికెళ్ళి గేట్ తీసుకొని చూస్తే వినిత అల్లుడు గారు దిగుతారు. ఇంట్లోకి వెళ్ళి తన భర్తకు చెప్తుంది. రాము జానకి ఎదురెళ్ళి అల్లుణ్ణి కూతుర్ని ఇంట్లోకి తీసుకుని వస్తాడు. ఏంటి బాబు ఒక్క ఫోన్ కూడా చేయలేదే అని అంటాడు రాము. లేదు మామయ్య, సడన్గా చెప్పింది వినిత మీ దగ్గరికి రావాలని, అందుకే నేను డ్రాప్ చేయడానికి వచ్చాను, ఇక బయలుదేరుతాను అంటాడు. అదేంటి బాబు ఈరోజు ఉండండి, మేము ఎలా పంపిస్తాం అని బలవంతం చేస్తాడు రాము. సరే అని చెప్పి వినిత శ్రీమన్ గదిలోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి ఫ్రెష్ అవుతారు. జానకి అన్నీ వడ్డిస్తుంది. అల్లుడికి అన్నీ స్పెషల్గా పెడుతుంది. శ్రీమన్ వినిత కూర్చుని సంతోషంగా నవ్వుకుంటూ తింటారు. బయట వరండాలో వినిత శ్రీమన్ కూర్చుని ఎంజాయ్ చేస్తున్నారు. శ్రీమన్ దగ్గరకు తీసుకుని వినితకి ముద్దు పెడతాడు. రాము అది చూసి జానకిని పిలిచి చూపిస్తాడు కిటికీల నుంచి. నువ్వు చెప్తున్నావుగా, అల్లుడు చూడు బాగా చూసుకుంటున్నాడు, వాళ్ళది అన్యోన్య దాంపత్యం, నువ్వు దేనికి టెన్షన్ పడకు, అల్లుడు ప్రేమ దాన్ని మార్చేస్తుంది, చూడు ఇద్దరు సంతోషంగా వచ్చారు ఇంటికి. జానకికి చాలా సంతోషం అనిపిస్తుంది వినితలో కొంచెం కొంచెంగా మార్పు రావాలని. ఆ రాత్రి ఉండి ఉదయాన్నే ప్రయాణం అయిపోతాడు శ్రీమన్.
వినితకి చెప్పేసి వాళ్ళ అత్తయ్యకి చెప్పేసి బయలుదేరతాడు. అల్లుడు నేను కొంత దూరం వస్తాను అని చెప్పి శ్రీమన్ కారు ఎక్కుతాడు. కొంత దూరం వెళ్ళాక రాము కాసేపు సైడ్ కాపు బాబు అంటాడు. ఎందుకు మామయ్య ఇక్కడ దిగిపోతారా? లేదు బాబు, నీతో కొంచెం మాట్లాడాలి. చెప్పండి మామయ్య. అదే వినిత నీతో ఎలా ఉంటుంది, బాగుంటుందా అంటాడు. బాగానే ఉంటుంది మామయ్య, మీరేం కంగారు పడకండి. కొన్ని రోజులు చిన్న చిన్న విషయాలకి తప్పు తప్పు పట్టుకుంటుంది, అది పెద్దగా చేస్తుంది అంతే. ఏం లేదు బాబు, మీ అత్తయ్యకి చాలా టెన్షన్ అవుతుంది వినిత గురించి. మొన్న ఒకరోజు ఫోన్ చేసి ఏదో సాత్విక గురించి చెప్పింది. వాళ్ళ అమ్మకి అలా ఉండొద్దని నచ్చ చెప్పింది, కానీ నేను మాట్లాడలేదు తనతో అని చెప్పిందట. అప్పటి నుంచి దిగులు పడుతుంది మీ అత్తయ్యకి. అలా అలా ఏం దిగులు పెట్టుకోకండి మామయ్య, కొన్ని రోజులు ఉండి మామూలు మనిషి అయిపోతుంది. నేను అందుకే నిన్న తనని దగ్గరికి తీసుకుని అడిగాను నీ మనసులో ఏముంది అని. నాకు ప్రైవసీ కావాలి అని అంది. ప్రైవసీ అంటే ఏంటి బాబు? ఎవరెవరు ఉంటారు? మీ అమ్మా నాన్న చెల్లి అది ఉండాల్సిన వాళ్ళే కదా, బాధ్యతే కదా. అదే నచ్చజెప్పి చూశాను మావయ్య, కానీ అస్సలు పట్టించుకోవట్లేదు. అందుకే నేను వేరే ప్లాన్ వేశాను అంటాడు. ఏంటి బాబు అది? అంటే ఒక సిక్స్ మంత్స్ వరకు అమెరికా వెళ్దాం అనుకుంటున్నాం. అక్కడ ఒక కంపెనీ పెడదామని ఆలోచన వచ్చింది. వినితను కూడా తీసుకెళ్తాను, తనకి ప్రైవసీ ఉంటుంది. తను చూసుకోవాలంటే అక్కడ కంపెనీ చూసుకుంటుంది. నచ్చితే అక్కడే ఉంటాం, లేకుంటే ఇక్కడికి వచ్చేస్తాం మావయ్య. అదేంటి బాబు అలా అంటారు? తల్లిదండ్రులకి ఎవరైనా కోడలు కొడుకు కళ్ళ ముందు ఉండాలనుకుంటారు. మా అమ్మాయి కోసం ఇలాంటి నిర్ణయం తీసుకున్నావెందుకు? తను ఎంత చెప్పినా వినట్లేదు మావయ్య. కనీసం అక్కడికి వెళ్తే నన్ను ఏమైనా మార్పు ఉందేమో, తనలో వస్తుందేమోని, కావాల్సిన ప్రైవసీ దొరుకుతుంది కదా. అందుకే ఎవరి మనసు నొప్పియకుండా నేను ఆలోచించుకున్నాను. అది ఏ జన్మలో ఏం పుణ్యం చేసుకుందో ఇప్పుడు మంచి భర్త దొరికావు, అలాగే చేయండి, కానీ అమెరికాలో మాత్రం స్థిరపడకండి, మీరు ఇక్కడికే రావాలి అంటాడు. తప్పకుండా మామయ్య, ఇక్కడే ఉంటాను బాబు, నన్ను బస్టాండ్లో దింపేసి నువ్వు వెళ్ళిపో అని చెప్తాడు. వాళ్ళ మామయ్యని బస్టాప్ దగ్గర దింపేసి శ్రీమన్ తన ఇంటికి వెళ్ళిపోతాడు. రాము పని చూసుకొని సాయంత్రం వరకు ఇంటికి వెళ్తాడు. వినిత అప్పటికే తిని పడుకుని ఉంటుంది. జానకి తన భర్త కోసం ఎదురు చూసి రాగానే ఇద్దరు కలిసి తినేసి గదిలోకి వెళ్తారు. జానకి, నీ కూతురు విషయాలు ఏంటి, ఏమైనా చెప్పిందా అని అడుగుతాడు. నేనే అడిగాను, ఆ రోజు ఫోన్ చేసి కోపంగా మాట్లాడలేదన్న మాట్లాడతా లేన లేనన్నావు కదా, ఎందుకు అంటే అన్నీ వివరించింది. నేను అలా ఉండొద్దమ్మా, వాళ్ళ గురించి నీకు అనవసరం అవసరం లేదు అని చెప్పాను. వాళ్ళ అత్తయ్య మామయ్య చూసుకుంటారని నచ్చ చెప్పాను. అయినా మొండిది వినట్లేదు. దీన్ని మాత్రం అల్లుడు ఇష్టపడుతున్నాడు, సంతోషంగా ఉంటున్నాడు. ఇది మాత్రం చాలా మొండికేసిందని జానకి బాధపడుతోంది. ఏం పర్వాలేదులే, కొంచెం పాపో బాబో ఎవరైనా పుడితే దారికి వస్తుంది అంటాడు రాము. ఏం దారికి వస్తుంది, ఇప్పుడు అమెరికాకు వెళ్దామంటున్నాడట, నేను రానని చెప్తుందట. అతను ఎంత బాధపడాలి, తనకు తగ్గట్టుగా నడుచుకుంటున్నా కానీ ఇదే వినప వినిపించుకోవట్లేదు.
ఆ నాకు కూడా చెప్పాడు ఇదంతా. ప్రైవసీ కావాలని కోరుకుంటున్నాను, అందుకే అమెరికాకు వెళ్దామని చెప్పాడు. అక్కడ ప్రైవసీ ఉంటుందని కొన్ని రోజులు ఉండొస్తా మామయ్య అన్నాడు. ఇది వెళ్ళొచ్చు కదా, ఇక్కడ తన జాబ్ పోతుందని టెన్షన్ పడుతుంది. నేను వెళ్ళను, నాకేం అవసరం లేదు అంటుంది. సర్లే, ఈ వారం రోజులు ఉంటుంది కదా, నువ్వే నచ్చ చెప్పు, అల్లుడితో అమెరికాకు పంపిద్దాం. అక్కడ ఇద్దరే ఉంటారు కదా, హ్యాపీగా ఉంటారులే. శ్రీమన్ ఇంటికొచ్చాక గదిలోకి వెళ్ళి కూర్చుంటే వినిత లేకపోయేసరికి తనకొక క్షణం కూడా ఉండలేకపోతున్నాడు. తను ఎప్పుడు వస్తుందని ఎదురు చూస్తూ ఉంటాడు. ఏదో ఆలోచించుకుంటూ అలానే పడుకుంటాడు. ఎప్పటిలాగే ఆఫీస్కి వెళ్తాడు. శ్రీమన్ వెళ్ళేసరికి సార్థిక్ సారిక ఇద్దరు గొడవ పడుతున్నారు. అసలేంటి మీరిద్దరు ఎందుకు గొడవ పడుతున్నారని శ్రీమన్ అడుగుతాడు. శ్రీమన్ సార్థిక్ అని అసలే నమ్మకూడదు, ఆన్లైన్లో అమ్మాయిలతో చాలామందితో చాటింగ్ చేస్తున్నాడు, నాకు దొరికిపోయాడు, అందరితో పులిహోర కలుపుతున్నాడు. శ్రీమన్ నవ్వుతాడు, నిజమేనారా అని. ఏ పోరా, ఈ పిచ్చిదాని మాటలు పట్టించుకుంటున్నావు, ఎవరో అనుకోకుండా ఫేస్బుక్లో కలిసిందిరా, కాసేపు చాట్ చేశాను, కొంచెం కనెక్ట్ అయ్యానురా, కానీ ఆ అమ్మాయి పెళ్ళయిందని చెప్పేసింది, అప్పటి నుంచి బాధగా ఉంది, మర్చిపోలేకపోతున్నాను. సారిక వచ్చి, పెళ్ళైన అమ్మాయిని ఎవరైనా లవ్ చేస్తాడరా, ఆ అమ్మాయి కరెక్ట్గానే చెప్పింది, ఇంకోసారి అమ్మాయి కంటే మొదలు నేనే తంతాను అంటుంది. సార్థిక్ కాసేపు అయ్యాక నా రూమ్లోకి రా అని చెప్పి శ్రీమన్ వెళ్ళిపోతాడు. కాసేపు అయ్యాక శ్రీమన్ గదిలోకి వెళ్తాడు. ఏంట్రా పిలిచావు? నా ప్రాబ్లమ్స్ ఏమని చెప్పాలరా, సాత్వికకు పెళ్లి చేయాలనుకున్నాం, అది ప్రభాస్తో చేయమని అడుగుతుంది డైరెక్ట్గా. ఏంటి ప్రభాస్తోనా? అవునరా, నాన్న ఒక సంబంధం చేస్తే చేసుకోనని చెప్పేసింది. ఎందుకు చేసుకోవంటే ఇష్టపడ్డాను, పేరు చెప్పమంటే ప్రభాస్ పేరు చెప్పింది. ఇంకా తను ఏం మాట్లాడలేదు, నేను ఏం మాట్లాడలేదు. నేను వన్ వీక్లో అమెరికాకు వెళ్ళిపోతున్నాను రా, వినితను తీసుకొని నువ్వు ఈ కంపెనీ మొత్తం హ్యాండిల్ చేయి. అదేంట్రా ఇంత సడన్గా అమెరికాకి ఎందుకు? మళ్ళీ వినిత ఇక్కడ జాబ్ చేస్తూనే ఉంది కదా. వినిత ఇక్కడ ఉండలేకపోతుందిరా, ఏమైనా ప్రైవసీ కావాలని కోరుకుంటుంది. నేను ఆ ఇంట్లో నుంచి బయటికి రాలేను, వేరే ఉండలేను, అమ్మ నాన్న చాలా బాధపడతారు, అందుకే అమెరికాకు ఒక సిక్స్ మంత్స్ పోయేద్దామని అనుకుంటున్నాను. అదేంట్రా వినిత మంచిగానే ఉంది కదా, ఎందుకలా చేంజ్ అయింది? అందరూ ముందు మంచిగానే ఉంటారు, తర్వాత చేంజ్ అయింది. నా ప్రేమ ఎప్పుడు అర్థం చేసుకోవట్లేదు, ఇదే గొడవతోటే సరిపోతుంది నాకు, అందుకే తన ప్రైవసీ కావాలని చెప్పి సిక్స్ మంత్స్ పోదామని చేస్తున్నాను. నువ్వేం టెన్షన్ పడకురా, సిక్స్ మంత్సే కదా, నేను చూసుకుంటాను. ఏదైనా ప్రాబ్లం వేస్తే నీకు కాల్ చేస్తాను, నువ్వెళ్ళు వినితని సంతోషపెట్టు, ఆల్ the best అని చెప్తాడు. శ్రీమన్ అదే సంతోషంతో ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళేసరికి వినిత కూడా కనబడుతుంది. శ్రీమన్ షాక్ అవుతాడు, ఏంటి అప్పుడే వచ్చేసింది అని. దగ్గరికి వెళ్ళి, ఏంటి అప్పుడే వచ్చేస్తావు, వన్ వీక్ ఉంటానన్నావు కదా. అన్నాను, కానీ మా ఆఫీస్లో కూడా చెప్పాను కదా, కొంచెం వన్ వీక్లో పని అవుతుందో లేదో, అందుకే వచ్చేసాను అంటుంది. నువ్వు వెళ్ళి ఫ్రెష్ అప్ అవ్వు, నేను అమ్మ దగ్గరికి వెళ్తాను. కింద వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్తాడు. వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి వెనక నుంచి హక్ చేసుకుని, అమ్మ నీకొకటి చెప్పాలి. ఏంటి చెప్పు. అమ్మ నేను అమెరికాకు వెళ్తున్నాను, వినితను తీసుకుని అక్కడ కంపెనీ పెట్టాలని ఆలోచన వచ్చింది, అలా మేమిద్దరం వెళ్ళొస్తాం.
మరి ఆరు నెలల రా ఎలా ఉండగలం రా నిన్ను వదిలిపెట్టి? రోజు వీడియో కాల్లో మాట్లాడతానమ్మా, పెళ్ళైన దగ్గర నుంచి ఎక్కడికి వెళ్ళలేదు కదా, అలా వినితని తీసుకుని ట్రిప్ లాగా ఒక సిక్స్ మంత్స్ వెళ్తాం. సరే జాగ్రత్తగా వెళ్ళండి, వన్ వీక్ టైం ఉంది కదా, ఈ లోపు నేను అన్నీ రెడీ చేసిస్తానులే నీకు అంటుంది. వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి విషయం అంతా చెప్తాడు. వాళ్ళ నాన్న అర్థం చేసుకుని అమ్మాయిని బాగా చూసుకో, తను ఇక్కడ ఉండడానికి ఎక్కువ ఇష్టపడట్లేదు, మీరిద్దరూ ఒక దగ్గర హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాంరా, అంతకుమించి ఏం లేదు, తనకి ఎక్కడ సంతోషం అనిపిస్తే అక్కడ ఉండండి, నువ్వు మా గురించి ఆలోచించుకు అంటాడు. నాన్న మీరు తప్పుగా అర్థం చేసుకుంటున్నారు, నేను మిమ్మల్ని వదిలిపెట్టి ఎటు వెళ్ళను ఎటు వెళ్ళను, కానీ తనకి కొంచెం ప్రైవసీ ఉంటుందని అలా తీసుకెళ్తున్నాను అంతే, నేను ఇక్కడికి వచ్చేస్తానంటాడు. మంచి విషయం చెప్పాలి, వచ్చినాక శుభవార్త వినాలి నేను అని కొడుకుని హగ్ చేసుకుంటాడు. శ్రీమన్ నవ్వుతూ తండ్రిని హగ్ చేసుకుని సాత్విక సాత్విక దగ్గరికి వెళ్తాడు. సాత్విక పడుకొని ఉంటుంది. దగ్గరికి వెళ్ళి లేపుతాడు. సాత్విక లేచి కూర్చొని ఏంటన్నయ్యా ఈ టైంలో? ఏం లేదురా అని చెప్పి సాత్విక దగ్గర కూర్చొని చేతిలో చెయ్యేసి నువ్వెలా ఉన్నావురా, నీ మనసు కష్టపెట్టాను కదా అంటాడు. అబ్బే అదేం లేదన్నయ్యా, నువ్వు చే నువ్వు చెప్పింది కూడా నా మంచికే కదా, నేను అలా ఏం ఫీల్ అవ్వను. వదిన ఏదో అంది కదా, ఎవరితో మాట్లాడుతున్నావని నువ్వు తప్పుగా అర్థం చేసుకోకు, ఏదో తెలియక మాట్లాడింది, నువ్వు ఎలాంటి అమ్మాయివో తెలీదా అని చెల్లెల్ని దగ్గరికి తీసుకుంటాడు. సాత్విక అన్నయ్య గుండెకి హత్తుకుని ఏడుస్తుంది. ఎందుకో తన మనసులో బాధంతా పోయే వరకు ఏడుస్తుంది. అర్థం చేసుకుంటాడు తన మనసులో బాధ, కానీ బయటికి మాత్రం ఏమీ మాట్లాడు. అలానే ఓదార్చి కాసేపు అయ్యాక నీకు ఒక విషయం చెప్పాలరా అన్నాడు. ఏంటన్నయ్యా చెప్పండి. ఏం లేదు, నేను ఒక ఆరు నెలలు అమెరికాకు వెళ్ళాలనుకుంటున్నాను, నువ్వు ఇక్కడ ఆఫీస్ చూసుకో, నీకు సార్థిక్ ఆఫీస్కి హెల్ప్గా ఉంటాడు. అదేంటి అంత సడన్గా ప్రోగ్రాం వేశావు? ఏం లేదురా, అక్కడ ఒక కంపెనీ దృష్టి ఒక కంపెనీ దృష్టికి వచ్చింది, దాని గురించి ఫైనల్ చేద్దాం అనుకుంటున్నాను. అలాగే మీ వదినికి కూడా తీసుకెళ్తున్నాను, అక్కడ ఒక సిక్స్ మంత్స్ ఉండి వచ్చేస్తాం. ఓ తప్పకుండా అన్నయ్య వెళ్ళండి, నేను ఇక్కడ చూసుకుంటాను, అమ్మా నాన్నని ఆఫీస్కి అంతా, నువ్వు దేని గురించి దిగులు పడకు అని చెప్పింది. సరే రేపు మనిద్దరం రేపిద్దరం మనం లక్ష్మక్క దగ్గరికి వెళ్దాం. సరే అన్నయ్య వెళ్ళి పడుకో, రేపు మార్నింగ్ లక్ష్మక్క దగ్గరికి వెళ్దాం. సాత్వికకి ఓకే అని చెప్పి తన రూమ్లోకి వెళ్తాడు. వినిత దగ్గరకు వస్తూ ఏంటండి ఇంత లేట్ చేశారు, ఏముంటాయి మీకు మాట్లాడడానికి అంటుంది. ఏముంటాయా, మా అమ్మని వదిలిపెట్టి నేను అసలే ఉండలేను. మా అమ్మకి ఎంత నచ్చ చెప్పాలో తెలుసా, మా నాన్నకి చెప్పొచ్చాను. మా నాన్న నీ గురించి ఆలోచించాడు, నిన్ను బాగా చూసుకోమని చెప్పాడు. సాత్వికకి చెప్పాను, ఆఫీస్ విషయాలు ఉంటాయి కదా అవన్నీ ఒకతే అయితే మెయింటైన్ చేయాలి కదా, సార్థిక్ సారిక ఇద్దరు హెల్ప్ తీసుకోమని చెప్పాను. సార్థిక్ సారిక వాళ్ళకి ఎందుకు మన ఆఫీస్ విషయాలు, మామయ్యని చూసుకోమనండి, వాళ్ళు ఎంతైనా బయట వాళ్ళే కదా.
వాళ్ళు నాకు close friend, Sarthik manage manage చేయగలడు, ఏం ప్రాబ్లం ఉన్నా సాల్వ్ చేస్తాడు, తనంత షార్ప్గా ఉంటాడు. సాత్విక కూడా చాలాసార్లు కంపెనీ వ్యవహారాలన్నీ చూసుకుంటుంది. నేను అన్నీ చెప్పాల్సినవి ఉంటాయి కాబట్టి అన్నీ చెప్పొచ్చేసాను. నేను ఇంకా ఎవరికి చెప్పుకోలేదు, మీరు అప్పుడే చెప్పేశారే. అవును, కంపెనీ అంటే అంత ఈజీ కాదు కదా, అన్నీ చూసుకోవాలి, వెళ్ళాలి. ఏదైనా ప్రాబ్లం వస్తే అందరికీ ప్రాబ్లం అవుతుంది. ఆఫీస్లో కూడా సాత్విక్ సాత్విక అన్నీ డీల్ చేస్తుంటారు చాలా పర్ఫెక్ట్గా. నా చెల్లెలు అవసరమైతే లక్ష్మి కూడా వెళ్ళి చూసుకుంటుంది. వాళ్ళ గురించి చెప్తుంటే వినితకి ఒకలాగా ఉంది, కానీ గొడవ ఎందుకులే అని ఏమీ మాట్లాడలేదు. రేపు మార్నింగ్ రెడీగా ఉండు, లక్ష్మక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, అక్కకి బావకి చెప్పేసి వద్దామని. నేనెందుకండి, మీరు వెళ్ళిరండి, నేను ఆఫీస్కి వెళ్ళాలి, ఆఫీస్లో నేను అన్నీ సబ్మిట్ చేసేటివి ఉంటాయి. జస్ట్ వన్ అవర్లో వచ్చేద్దాంలే, నాకు కూడా ఆఫీస్లో వర్క్ ఉంది. ఈ వన్ వీక్ చాలా బిజీగా అన్నీ చూసుకుంటూనే మనం అమెరికా వెళ్ళొచ్చు. సరే, నేను టైర్డ్ అయిపోయానని చెప్పి వినిత పడుకుంటుంది. ఉదయాన్నే శ్రీమన్ లేచి ఫ్రెష్ అవుతాడు. క్రిందికి వెళ్ళి వాళ్ళ అమ్మ చేతి టీ పెట్టించుకుని తాగుతాడు. సాత్విక అప్పటికే రెడీ అయి వస్తుంది. మళ్ళీ వినిత వచ్చాక లక్ష్మి ఇంటికి వెళ్తారు. డైరెక్ట్గా లక్ష్మి వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి లక్ష్మిని చూసి ఆశ్చర్యపోతుంది. ఏంట్రా శ్రీమన్, ఫోన్ చేయకుండా సర్ప్రైజింగ్ అంటుంది. లక్ష్మక్క అని హక్ చేసుకుంటాడు. సాత్విక వెళ్ళి అక్కని హక్ చేసుకుంటుంది. వినిత దగ్గరికి వెళ్ళి హక్ చేసుకుని ఎలా ఉన్నా వినిత అని అడుగుతుంది. బాగున్నాను వదినమ్మ అని చెప్తుంది. అక్క నీతో మాట్లాడాలంటాడు శ్రీమన్. దాయడం ఎందుకు, చెప్పేసాయి వెంటనే అంటుంది. అక్క నేను వినిత సిక్స్ మంత్స్ అమెరికాకు వెళ్తున్నా. ఓకే, కంగ్రాచులేషన్స్, హ్యాపీ జర్నీ అంటుంది. మంచిగా ఎంజాయ్ చేసిరండి. అదే మరి సాత్విక ఒకతే కంపెనీ చూసుకుంటుంది, అప్పుడప్పుడు వెళ్ళు అమ్మా నాన్న దగ్గరికి వెళ్ళి, నువ్వు కూడా వాళ్ళు ఫీల్ అవుతారు కదా, నీకు కలిసి చెప్పడానికి వచ్చాను అంటాడు. నువ్వు దేని గురించి టెన్షన్ పడకు, అమ్మా నాన్న నేను చూసుకుంటాను, అప్పుడప్పుడు కంపెనీకి కూడా వెళ్తాను సాత్వికకి తోడుగా, మీరైతే హ్యాపీగా ఎంజాయ్ చేసిరండి అంటుంది. అలా కాసేపు మాట్లాడి శ్రీమన్ ఆఫీస్కి వెళ్ళిపోతాడు. వినిత తన ఆఫీస్కి వెళ్తుంది. వినిత అర్జున్ క్యాబిన్లోకి వెళ్తుంది. సార్, నేను మీతో కొంచెం మాట్లాడాలి. చెప్పు వినిత, ఏంటి, ఏదైనా హెల్ప్ కావాలా అని అడుగుతాడు. లేదు సార్, మా హస్బెండ్ అమెరికాకి తీసుకుని వెళ్తానంటున్నాడు, ఒక సిక్స్ మంత్స్ వెళ్తాం, నాకు లీవ్ ఇచ్చినా పర్వాలేదు, లేకుంటే నేను రిజైన్ అయినా చేస్తాను, నా ప్లేస్లో ఎవరినైనా తీసుకోండి. ఓ కంగ్రాట్స్, నీ భర్తతో ప్రేమగా ఉండాలని కోరుకుంటున్నాను, నీకు చాలా మంచి హస్బెండ్ దొరికాడు, నీ మనసు తెలుసుకుని తీసుకెళ్తున్నాడు. ఓకే, నీ బదులు ఎవరినైనా అపాయింట్ చేస్తాను, నువ్వు వచ్చాక నీ జాబ్ అలాగే ఉంటుంది, all the best, happy journey అంటాడు అర్జున్. Thank you sir, నన్ను ఇంతగా అర్థం చేసుకున్నందుకు. నేను ఈ ఒక్కరోజు ఆఫీస్కి వస్తాను, కొన్ని సబ్మిట్ చేయాలి కదా. ఓకే వినిత, ఈరోజు వర్క్ చేసి అక్కడ శ్యామ్ ఉంటాడు కదా, తనకు అన్నీ చెప్పేసి వెళ్ళు. వినిత అర్జున్ క్యాబిన్ నుంచి బయటకు వచ్చి కొంచెం కంప్లీట్ వర్క్ చేసేసి శ్యామ్కి అన్నీ హ్యాండ్ ఓవర్ చేసేసి ఈవినింగ్ వర్క్ ఇంటికి వచ్చేస్తుంది. శ్రీమన్ అన్నీ శ్రద్ధగా ఆఫీస్ వర్క్లో అన్నీ కంప్లీట్ చేస్తున్నాడు. సాత్విక్ సారిక అన్నీ హ్యాండిల్ చేస్తున్నారు. ఏమాత్రం తప్పు కాకుండా చాలా సీరియస్గా వర్క్ చేస్తాడు. ఈ వారం రోజులు చాలా బిజీ అయిపోతాడు. అమెరికాకు వెళ్లాల్సిన రోజు వచ్చింది.
శ్రీమన్ వాళ్ళ అమ్మ కూడా వాళ్ళకన్నీ ప్యాక్ చేసి రెడీగా ఉంచుతుంది. వినిత అన్నీ షాపింగ్ చేసుకుంటుంది. వినిత అమ్మా నాన్న అన్నయ్య అందరూ వస్తారు. లక్ష్మి వాళ్ళు కూడా వస్తారు. అందరూ కలిసి ఆ రోజంతా ఎంజాయ్ చేసి శ్రీమన్ వినితను అమెరికా ఫ్లైట్ ఎక్కించి అందరూ రిటర్న్ అవుతారు. ప్రకాష్ ఇంట్లోకి రాగానే అంటాడు, వాళ్ళిద్దరూ బాగుండాలి అని. బాగానే ఉన్నారు కదండి, ఎందుకంత బెంగ? వినితకి కొంచెం ప్రైవసీ కావాలి, కొత్తగా పెళ్ళైన జంట కదా, ప్రైవసీ కోరుకుంటారు. అందుకే వాడు ఆలోచించి వెళ్ళాడు. వాళ్ళని కొన్ని రోజులు మనం డిస్టర్బ్ చేయొద్దు, వాడి మీద బరువు పెట్టద్దు అంటాడు ప్రకాష్. లక్ష్మి అంటుంది, అమ్మా వాడు చాలా ఇష్టపడి చేసుకున్నాడు వినితని, తను ఏమైనా అన్నీ సర్దుకుపోతున్నాడు. మనం దేని గురించి ఇన్వాల్వ్ కావద్దు, వాళ్ళు హ్యాపీగా ఉండడం ముఖ్యం. వాళ్ళు ఎన్ని రోజులైనా ఉండనివ్వు, నువ్వు మాత్రం ఏమనకం ఏమనకమ్మా, రావాలని ఫోర్స్ చేయకు అని చెప్తుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.